ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం బీజేపీతో పొత్తు పెట్టుకున్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేయాలో తేల్చుకోలేకపోయారు. రోజుకో నియోజకవర్గం పేరు తెర మీదకు వచ్చింది. చివరికి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్టు ప్రకటన చేశారు జనసేనాని. రకరకాల విన్యాసాలు చేస్తున్న పవన్లో మళ్లీ కొత్త అయోమయం నెలకొంది. పిఠాపురం నుంచి పోటీ చేయడంపై పవన్ కళ్యాణ్ గారు తర్జన భర్జన పడుతున్నారట. తాజాగా బీజేపీ నాయకత్వం తనను ఎంపీ, ఎమ్మెల్యేగా పోటీ చేయమని చెప్పిందన్న పవన్ మరోవైపు కాకినాడ ఎంపీగా ఉదయ్ శ్రీనివాస్ పోటీ చేస్తున్నారని ప్రకటించారు. ఒకవేళ అమిత్ షా చెప్తే తాను కాకినాడ ఎంపీగా పోటీ చేస్తానని తెలిపారు. తాను ఎంపీగా పోటీ చేస్తే పిఠాపురం ఎమ్మెల్యేగా ఉదయ్ పోటీ చేస్తారని పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. ఇప్పటికే పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని ప్రకటించుకున్న పవన్ ఇప్పుడు మళ్ళీ అవసరమైతే కాకినాడ ఎంపీగా వెళ్తున్నానంటారు. ఇంతకీ పిఠాపురంలో పవన్ పోటీ చేస్తారా లేదా అనే దానిపై స్పష్టత లేక జనసేన వర్గాలు తలలు పట్టుకుంటున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పిఠాపురంలో పోటీ చేస్తారని తెలుస్తోంది. కాకపోతే ఆయన పిఠాపురంలో పోటీ చేయడంపై సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు కొన్ని రోజుల నుంచి స్పందిస్తూ ఉన్నారు. తాజాగా రాజకీయ నాయకురాలు అలనాటి నటి విజయశాంతి గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో మంచి పరిణతి సాధించారు. పిఠాపురం నుంచి విజయం సాధిస్తారు, ఖచ్చితంగా 1 లక్ష మెజారిటీ వస్తుంది, విజయ డంకా మోగిస్తారు పవన్ అంటున్నట విజయశాంతి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.